హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి YUVRAJ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి YUVRAJ గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి సంబంధించినటువంటి పెట్టని, అలాగే పెరు క్రాస్ ఒక పెట్టని, ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. మొత్తం ఇవి రెండు పెట్టలండి. ఒకటేమో భీమవరం జాతి, ఒకటేమో పెరు క్రాస్. ఇక పుంజు వచ్చేసి పెరు క్రాస్ అని చెప్తున్నారు. మొత్తం మూడండి ఇవి. ఫ్రెండ్స్, వీటి యొక్క రంగులు వచ్చేసరికి పెట్టలు వచ్చేసి ఒకటేమో భీమవరం జాతి వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారండి. పెరు క్రాస్ అయితే మాత్రం డేగా అని చెప్తున్నారు. ఈ పెట్టల యొక్క రంగులండి ఇవి. నెమలి పింగళ, డేగ అండి ఇవి. డేగ వచ్చేసి పెరు క్రాసు. ఇక పుంజు వచ్చేసి అబ్రాస్ అని చెప్తున్నారండి. రంగు, పుంజు యొక్క రంగు అబ్రాస్ అని చెప్తున్నారు. ఇది కూడా పెరు క్రాస్ అని చెప్తున్నారండి. ఇక ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పెట్టలైతే మాత్రం 2 సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారండి. ఈ రెండు పెట్టలు కూడా 2 సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు. ఇక మూడోసారి అయితే పెట్టడానికి రెడీ ఉన్నాయని చెప్తున్నారండి. ఇక పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 22 దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి 22 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 కేజీల 700 గ్రాములు అని చెప్తున్నారండి. 3.7 కేజీస్గా ఈ పుంజు యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇకపోతే పెట్టల యొక్క వివరాలకు వెళ్తే కనుక ఇవి రెండు పెట్టలు, ఒకటేమో భీమవరం జాతి అండి, రెండోది పెరు క్రాసు. భీమవరం జాతి పెట్ట వచ్చేసి 20 ఉంటుంది హైట్ అని చెప్తున్నారు. పెరు క్రాస్ అయితే 19 దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఇక బరువులు వచ్చేసరికి 2.5 కేజీ నుంచి 3 కేజీల దాకా ఉంటాయండి. రెండు పెట్టల యొక్క యావరేజ్ చెప్తున్నాను నేను. 2.5 కేజీ నుంచి 3 కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారు వీటి యొక్క బరువులు అండి. ఇవి వెయిట్ వచ్చేసి 2.5 to 3 kgs దాకా ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నుంచి 13 నెలల వయసు గల పెట్టలుగా చెప్తున్నారు. 12 to 13 మంత్స్గా ఈ పెట్టల యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇవైతే 2 సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు. మూడోసారి కూడా గుడ్లు పెట్ట రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇకపోతే ఈ పుంజు, పెరు క్రాస్ పుంజు, అలాగే పెరు క్రాస్ పెట్ట మరియు భీమవరం జాతి పెట్ట, ఈ మూడు కలిపి 15,000 రూపాయలు చెప్తున్నారండి. 15,000 రూపీస్గా ఈ పుంజు అలాగే పెట్టల యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఇకపోతే మూడు కలిపి తీసుకుంటే బల్క్గా ఎవరైనా ఒకళ్ళే కనుక ఈ రెండు పెట్టలు ఒక పుంజు కలిపి తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే పాసిబిలిటీ ఉన్నటువంటి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఏవో దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం కూడా ఆ క్వాలిటీని చెక్ చేసుకొని మనం పెట్టేదరక క్వాలిటీ ఉందో చెక్ చేసి తీసుకోవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే YUVRAJ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టలని పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.